అందరికీ శుభోదయం అండి. ఈ వీడియోలో పులిహోర మేకింగ్ అంటే పులిహోర తయారు చేసే విధానం. మామూలుగా పులిహోర అంటే చేసేస్తూ ఉంటాము. దాన్ని తయారు చేసే విధానం ఫస్ట్ స్టెప్ నుంచి చివరి స్టెప్ వరకు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ వీడియో తీసిన తర్వాత నాకు చాలా బాగుందని అనిపించింది. దీనికి అవసరమైన వస్తువులన్నీ చక్కగా తయారు చేసుకోవడం జరిగింది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తిక్కుగా ఉన్న చింతపండు పేస్టు, పొడి పొడిలాడుతూ వేడివేడిగా వండిన అన్నం, ఈ విధంగా అన్నీ చక్కగా రెడీ చేసుకోవడం జరిగింది. తిరగమాత సామాను, ఇంగువ, కొంచెంగా మెంతిపిండి, ఇవన్నీ తయారు చేసుకుని చేశారండి. అది మీరందరితో మీరందరూ కూడా చూస్తారని ఇక్కడ పెడుతున్నాను. ఈ చింతపండు పేస్ట్ ఏంటంటే తిక్కుగా చింతపండు పులుసు తీసి ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టారు. దానివల్ల ఏంటంటే ఇది పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట. అది అన్నంలో మనం ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు, మిగతాది మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పులిహోర మేకింగ్కి వాడుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా చక్కగా ఉడకబెట్టేసి చల్లారి పెట్టుకుని అవసరమైనంత ప్రతిసారి వాడుతూ ఉండొచ్చు అన్నమాట. ఈ విధంగా అన్నీ తయారు చేసి ఫైనల్గా పులిహోర కలిపారు. తర్వాత పాయసం. ఇది ఇది అడ్వాన్స్వా ఆయుర్వేద హాస్పిటల్ ఉందండి ఇక్కడ బోరంపేట. ఇది హాస్పిటల్ కమ్ హౌస్ అన్నమాట. ఇక్కడ స్టాఫ్ అందరికీ కూడా ఒకసారి ఇలాగా పులిహోర పాయసం చేసి వాళ్ళకి పెడుతూ ఉంటారు. ఆ విధంగా ఈరోజు తయారు చేయడం జరిగింది. అది చాలా బాగుంది అనిపించిందండి. చాలా టేస్టీగా చేశారు. అది మీరందరూ కూడా చూస్తారని ఇది మీరందరూ కూడా చూస్తారని ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఎంత కలర్ఫుల్ పులిహోర, చాలా చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందనమాట. తప్పకుండా మీరందరూ కూడా చూడండి. ఇది స్టెప్ బై స్టెప్. ఫస్ట్ నూనె బాండీలో పెట్టి వేగిన తర్వాత ఈ వేరుశనగ గుళ్ళు వేయించి కొంచెం అదే శనగపప్పు, మినపప్పు, ఆవాలు తిరగమత వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి అది దానిలో ఇంగు వేసి కరివేపాకు అంతా వేసిన తర్వాత ఆల్రెడీ ఈ అన్నం ఆరబెట్టాం కదండి, ఆ అన్నంలో చింతపండు పులుసు కూడా వేయటం జరిగింది. ఈ తిరగమాత అంతా దానిలో వేసేసి బాగా కలపాలన్నమాట.
కలిపే విధానం కూడా గరిటె ఈ కింద నుంచి పైకి తీసి కలపాలన్నమాట. అది మధ్య మధ్యలో అన్నం బాగా మనం మధ్యలోంచి కలిపామనుకోండి కొంచెం పేస్ట్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా కలపాలి. అప్పుడు పొడి పొడిలాడుతూ పులిహోర చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఈ తయారీ విధానం చూడండి, వెరీ వెరీ కలర్ఫుల్గా చాలా బాగా ఉందని అనిపించింది అనమాట నాకు. మీరు కూడా తప్పకుండా చూడండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
ఏంది?
ఇప్పుడు పది మందికి పెడితే ఏమవుతుంది?
అదిగో పది మందికి పెడుతున్నారు కదా, అట్లనే
పెట్టాలా పెట్టాలా వద్దా? ఇంకా బాగుండాలనా?
పది మంది.